మంగళవారం రోజున కృష్ణాంగారక చతుర్థి అంటారు. ఇది చాలా గొప్పదైనటువంటి పర్వంగానే చెప్పుకోవచ్చు. ఎందువల్ల అంటే ఇది మూఢమైనప్పటికీ కూడా మంచి పర్వంగా చెప్పుకోవచ్చు. ఎందువల్ల అంటే మనకి రుణ బాధలు విపరీతంగా ఉన్నట్లయితే ఈ కృష్ణాంగారక చతుర్థి రోజున అంగారకుడికి విశేషమైనటువంటి పూజ, ఎర్రని పువ్వులతో అంగారకుడికి పూజ చేయడం, అంగారకుని యొక్క అష్టోత్తర శతనామావళి పూజ చేయడం, అలాగే అంగారకునికి సంబంధించినటువంటి రుణ విమోచన స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా చాలా విశేషమైనటువంటి రుణ విముక్తులు అవుతాం మనం. కాబట్టి దీర్ఘకాలికంగా ఎన్నాళ్ళ నుంచో మనకి రుణాలు పడిపోయి ఉంటాం. అవి తీర్చలేనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, తగిన ఆదాయం రాకపోవడం, తద్వారా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి విపరీతమైనటువంటి రుణాలు ఉన్నటువంటి వారు కానీ, దీర్ఘకాలికంగా ఒక భూమిని అమ్మాలనేటువంటి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు కానీ, భూమిని కొనాలనేటువంటి ప్రయత్నం చేసినటువంటి వారు కానీ, ఈ 7వ తేదీ వచ్చేటువంటి కృష్ణాంగారక చతుర్థి ఏదైతే ఉందో, చతుర్దశి, చతుర్థి కాదు కృష్ణాంగారక చతుర్దశి, ఈ చతుర్దశి రోజున అమావాస్య ముందర వచ్చేటువంటి రోజున విశేషంగా అంగారకుడి యొక్క స్తోత్రనామాలు చేయడం, అంగారక స్తోత్రం చేయడం వల్ల రుణ విమోచనం జరుగుతుంది. భూములు అమ్మకాలు కొనుగోలు అనేటువంటివి చక్కగా సులభతరంగా అవుతాయి అనేటువంటిది మనకు చెప్పబడుతోంది. కాబట్టి ఈ ప్రయత్నం చేసి చూడండి.